Hi views, Naveen నిన్నటి నుంచి హైలైట్ అవుతూ ఉన్నాడు కుర్రాడు. కొంతమంది ఏమో ఈ వైసీపీకి సంబంధించి డిజిటల్ మీడియా చూసుకునే పర్సన్ అంటారు. బట్ నేను చెక్ చేస్తే ఆ కుర్రాడేమో చెన్నైలో జాబ్ చేస్తూ ఉన్నాడు డిజిటల్ క్రియేటర్గా. అంటే యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లు ఇవన్నీ పెట్టుకుని దానికి సంబంధించి అవి రన్ చేసుకుంటూ ఉంటాడు. కొంతమంది ఏమో హైదరాబాద్లో ఉండి పని చేస్తున్నాడు వైసీపీకి అంటారు, కొంతమంది ఏమో విజయవాడ నుండి పని చేస్తున్నారు అంటారు, కొంతమంది తాడేపల్లి అంటారు. బట్ హేమంత్ అని చెప్పేసి ఢిల్లీ పోలీసు స్పెషల్ వింగ్ వాళ్ళు డీసీపీ ఆయన చెప్పింది ఏంటంటే, ఈ కుర్రాడు ఊరికి వచ్చాడు. ఊరు ఎక్కడ? మా ఊరు ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా. మా ఊరు పక్కన పెదనందిపాడు. ఈ రెండింటి కొంచెం దగ్గరలో ఉండేది పాలపర్రు. మేము స్కూల్లో చదువుకునేటప్పుడు ఈ స్పోర్ట్స్ మీట్లు జరుగుతుండేవి. ఈ పాలపర్రు సైకిల్ ఉండటం బాగా గుర్తు. సో ఆ పాలపర్రుకు చెందినటువంటి వ్యక్తి ఈ ఈమని నవీన్ అట. ఇతనిని ఈమని నవీన్ రెడ్డి అని హైలైట్ చేస్తూ కొన్ని పోస్టులు వైరల్ అవుతుంది. బట్ పోలీసులు చెప్పిన ప్రకారం ఈమని నవీన్ అని మాత్రమే చెప్పారు. సో ఇంట్రడక్షన్ అయిపోయింది. ఇప్పుడు టాపిక్ rashmika సంబంధించి అతను వీరాభిమాని అట. ఇది అసలు అసలు ట్విస్ట్. rashmika అభిమాని, ఆ rashmika పేరు మీద ఒక పేజ్ క్రియేట్ చేసి పెట్టాడు. సో వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అంటారు అనమాట. ఆ ఫాలోవర్స్ కూడా పెరుగుతున్నారు. అయితే ఇంకా ఫాలోవర్స్ కావాలి నాకు, సో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి, ఒక వైరల్ పోస్ట్ నేను పెట్టాలి. డిజిటల్ క్రియేటర్ కదా, సో మనోడికి టెక్నికల్గా కొంచెం బాగానే గ్రిప్ ఉన్నట్టు. దాంతో ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకొని మొన్న అక్టోబర్లోనూ నవంబర్లోనూ ఆ జరా పాటిల్ అనే ఆమె మన భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటన్ పర్సన్, ఆమె పెట్టిన వీడియో మనోడు కంటపడింది. సో దీన్ని ఎందుకు పెట్టకూడదు అనుకున్నాడు. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి rashmika లాగా పెట్టేసి పెట్టేశాడు. ఆ వీడియో పోస్ట్ చేశాడు. ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత మొత్తం వైరల్ అయింది. సబ్స్క్రైబర్లు కూడా వేలల్లో పెరిగారు. కానీ ఏమైంది, rashmika మొత్తం సపోర్ట్ వచ్చారు. Deepfake video, deepfake video ఎవడు చేశాడు, ఎవడు చేశాడు, ఎవరు ఎవరు అని. దాంతో పోలీసులు వచ్చేసి ఢిల్లీ పోలీసులు కేసు ఫైర్ నమోదు చేశారు. ఆ మూమెంట్లో మొత్తం ఐదు వందల ఐడీలు ఐదు వందల ఐడీలు మొత్తం ఈ కంప్యూటర్కి సంబంధించేసి ఐడీలు ఉంటాయి కదా, ఇవి మొత్తం కూడా మొత్తం చెక్ చేసుకుని చెక్ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇలా చివరిగా మనోడి దగ్గర తెలియదు. కానీ ఈలోపు ఏం చేశాడు, ఆ ఛానల్లో ఆ వీడియో డిలీట్ చేశాడు, ఆ ఛానల్ పేరు మార్చాడు, సబ్స్క్రైబ్ మాత్రం అలాగే ఉన్నారు, that means follower మాత్రం అలాగే ఉన్నారు. దాంతో ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు మొత్తం చూస్తే ఇదిగో పలానా చోట అని తేలింది. ఇంకేముంది, పక్కా ప్లానింగ్తో పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు, పట్టుకెళ్ళిపోయారు. సో ఫస్ట్ ఢిల్లీ పోలీసులు పట్టుకున్నారు కదా, ఢిల్లీ వాడు అని చెప్పేసి అనుకున్నాం మనం. తర్వాత తెలిసింది ఏంటిది, ఏపీ అతను పట్టుకుంది ఢిల్లీ పోలీసులు, తీసుకుని ఢిల్లీ కూడా పట్టుకోలేరు అనుకున్నాం. ఆ తర్వాత తెలిసింది ఏంటిది, ఇతను rashmika వీరాభిమాని అని చెప్పి తెలిసింది. మరి rashmika వీరాభిమాని నుండి ఎలా ఎలా చేసేవరా బాబు, నువ్వేంట్రా బాబు అంటే సబ్స్క్రైబర్లు ఫాలోవర్ల కోసం, వ్యూస్ పెరగటం కోసం.
ట్విస్ట్ ఏంటంటే ఇతను రష్మికదే కాదు, ఇంకో ఇద్దరు హీరోయిన్లు కూడా మనోడు పేజెస్ పెట్టి హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. సో మీలో కూడా కొంతమంది చూసుంటారు, ఏవి గలీజ్ వీడియోలు పెట్టేవాళ్ళు, ఎవరెవరో పేర్లు పెట్టి వీడియోలు పెట్టేవాళ్ళు, ఎవరెవరు తిడుతూ వీడియోలు పెట్టేవాళ్ళు. దరిద్రం ఏంటంటే అలా గలీజ్ వీడియోలు చేస్తున్నా వాళ్ళకి మళ్ళీ ఫాలోవర్లు ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు, అది అంటారు ఇది అంటారు, కింద కామెంట్లు పెడుతూ. సో సొసైటీ ఎలా ఉందో చూడండి, సైకోలకి సైకోలుగా అభిమానులు ఉంటారు. వాళ్ళు పెరుగుతున్న కొద్దీ వాడు ఇంకా సైకోగా మారిపోతుంటాడు, ఆడలు కూడా అలాగా మారిపోతూ ఉంటారు. సో అంతే నేను చెప్పే సింపుల్గా, ఏదో ఒక రోజు కంప్లైంట్ ఫైల్ అయ్యింది, అప్పుడు మొత్తం ఓడిపోయేటట్టు కొడతారు పోలీసులు. అండ్ లైఫ్ ఎక్కడితో మీద ఎండ్ అయిపోయినట్టు అయిపోయింది. That means career మొత్తం పాడైపోయింది. మరి అతను వైసీపీ సపోర్టర్ అంటే నాకు తెలియదు, బట్ బయట అయితే వైరల్ చేస్తూ ఉన్నారు. బట్ నేను అనుకున్నది డిజిటల్ క్రియేటర్ అని అనుకుందాం, కంటెంట్ మంచిగా ఉన్నదా అనుకుందాం. బట్ ఇప్పుడు ఏమైంది, నేషనల్ వైడ్ అంతా కూడా దీని మీద సీరియస్ అవుతున్న మూమెంట్లో ఇప్పుడు ఇతను పట్టుకున్నారు. రష్మికి వచ్చేసి ఏమిటి, thank you so much, ఇప్పుడు నా విషయంలో ఏదైతే జరిగిందో అలా రేపు రోజు మీ విషయంలో కూడా జరగచ్చు, కాబట్టి మీరు కూడా ఉపేక్షించవద్దు, మీరు కూడా కేసు పెట్టండి అంటుంది ఆమె. కేసు పెడితే ఖచ్చితంగా వాళ్ళు పట్టుకోవాలి, సెలబ్రిటీ నార్మల్ పర్సన్ అయినా. మీ అనుమతి లేకుండా మీ పిక్స్ని, మీ ఇమేజెస్ని, మీ వీడియోస్ని ఇష్టం వచ్చినట్టు ఎవడ పడితే వాడు పెడతారు, ఇష్టం వచ్చినట్టు ఎవడైనా మార్పులు చేయడాలు తప్పు అని అంటుంది. అది నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. బట్ నిన్న మొన్న కూడా కొంతమంది అన్నారు, ఆ rashmika మామూలుగా ఉన్నప్పుడు వేసే బట్టల కన్నా, మామూలుగా కనిపించే అవతారం కన్నా ఇందులో అంతేం తేడాగేం లేదులేండి. ఓకే, let it be, ఏదైనా కావచ్చు కాక. ఆమె ఏమంటుంది, మనం మన రోజా చెప్పినట్టు ఆడవాళ్ళకి నచ్చిన పనులు చేయొచ్చు, ఆడవాళ్ళకి నచ్చినట్టు ఉండొచ్చు అన్నట్టు ఆమె నచ్చినట్టు ఆమె ఉంది. ఆమె ఆమె చూపి ఆమె ఫోటోలు ఆమె వీడియోలని నువ్వు యాసిడ్గా పెడితే ఆమె ఫీల్ కాదు. బట్ వేరే వాళ్ళు చేసిన దానికి ఈమె ఈ ఫేస్ పెట్టేసి అలా చేస్తే ఆమె ఫీల్ అయింది, అందరూ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత ప్రియాంక చోప్రాది, సచిన్ టెండూల్కర్ది, అమితాబ్ బచ్చన్ది, ప్రియాంక కత్రినా కైఫ్, వీళ్ళందరూ వస్తూనే ఇంకా వస్తూనే ఉన్నాయి. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి deepfake వీడియోలు తయారు చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి మొత్తం రంగం సిద్ధమవుతోంది. దానిలో ఫస్ట్ స్టెప్పే ఇదిగో ఇతన్ని. సో ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ట్రాక్ చేసి పట్టుకుంటారండి. దయచేసి మనం వీడియో డిలీట్ చేసాం, ఛానల్ డిలీట్ చేసాం, ఛానల్ పేరు మార్చాం, మనం ఏ తప్పు చేయాలని అనుకుంటా ఉంటే మీరు తప్పు చేయకపోతే కూల్, అవతల ఎంతమంది బెదిరించినా మీకు ఈ ఎంట్రీ కూడా ఓడదు. అవతల తిడుతున్నారు, ఇంకే గలీజ్ కామెంట్లు పెడుతున్నారని చెప్పి మీరు వీడియో తీసేశారు, ఛానల్ పేరు మార్చేశారు, మీరు కొత్త లైఫ్ కొత్తగా ఇది మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మీదేం తప్పు లేకపోతే, మీరు తప్పు ఉందనుకోండి, మీరు ఎన్ని మార్చుకునేమో వచ్చి పట్టుకుంటారు. సో కన్క్లూజన్ మీకు అర్థమవుతుందా? అడ్డంగా దొరికిపోతారు. ఇక మీదట అంటే తప్పుడు వీడియోలు పెట్టొద్దు, తప్పుడు పోస్టులు పెట్టొద్దు, పిచ్చి పిచ్చి ఫోటోలు మార్ఫింగ్లు చేస్తూ వైరల్ చేయొద్దు, అండ్ ఎవరైనా పెడితే వాళ్ళని అసభ్యంగా ఏది పడితే అది అనటాలు కూడా చేయొద్దు. కామెంట్లో పెట్టినా పోస్టులు పెట్టినా ఖచ్చితంగా దొరికిపోతారు. కంప్లైంట్ అన్న వాళ్ళు కనుక ఇస్తే అడ్డంగా బుక్ అయిపోతారు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఏమన్నా ఢిల్లీ పోలీసు అదుపులో ఉన్నాడు. మనోడి మీద కొంచెం గట్టిగానే శిక్షలు అయితే పడేటట్టుగానే సెక్షన్లు అయితే నమోదు చేశారు. పాపం అతను వయసు కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అంతే.